ఎమ్మెల్సీ ఎన్నిక ఫలితాలు అప్డేట్ ఇస్తూనే ఉంటున్నాం. ఒక్కసారి మనము ఎమ్మెల్సీ ఎన్నిక అప్డేట్లో చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు అందినటువంటి మనకు తాజా సమాచారం ప్రకారం సెకండ్ ప్రియారిటీ ఓట్లలో ఇప్పటికీ 26 మంది ఎలిమినేషన్ అయినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. సెకండ్ ప్రియారిటీ ఓట్లలో కూడా teenmar mallanna 220 ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఆ తర్వాత పొజిషన్ లో వచ్చేసి ఏనుగుల రాకేష్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బలపరిచినటువంటి అభ్యర్థి సెకండ్ స్థానంలో కొనసాగుతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. తర్వాత బీజేపీ పార్టీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. తర్వాత ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్ సార్ కూడా వీళ్ళకి పోటీగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇది సెకండ్ ప్రియారిటీ ఓట్ కౌంటింగ్ కొనసాగుతూనే ఉంటుంది. ఒక్కసారి మనము ఎమ్మెల్సీ ఎన్నిక ఎందుకు ఇంత లేట్ అవుతున్నది, మూడో రోజు జరుగుతున్న అయినప్పటికీ కూడా ఇంకా తుది ఫలితం రాకపోవడానికి కారణాలు ఏమిటి, ఒక్కసారి మనం ఈ ఎమ్మెల్సీ ఎన్నిక గురించి విశ్లేషణ చేసుకున్నట్టయితే ఒకసారి మీకు తెలియజేసే ప్రయత్నం చేశాను. ఎందుకు ఇంత లేట్ అవుతున్నది, ఎమ్మెల్సీ ఎన్నిక కౌంటింగ్ అనేది ఎందుకు ఇంత లేట్ అవుతున్నది? ఒక విద్యావంతుల ఎలక్షన్ ఇది, పట్టభద్రుల ఎలక్షన్. ఎందుకు ఓట్లు కూడా ఇంత ఇన్వాలిడ్ ఓట్లు ఎందుకు వస్తున్నాయి? సుమారు 20 నుంచి 25 వేల ఓట్లు మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 25,000 ఇన్వాలిడ్ ఓట్లు అనేది వచ్చినటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఎందుకు ఇంత ఇన్వాలిడ్ ఓట్లు వస్తున్నాయి? ఇన్వాలిడ్ ఓట్ల వల్ల ఎవరికి లాస్ అవుతున్నది? కౌంటింగ్ ప్రక్రియ కూడా ఎందుకు ఇంత లేట్ అవుతా ఉన్నది? మూడో రోజు ఈ రోజు కూడా టైం 11 అవుతున్నప్పటికి కూడా ఇంకా తుది ఫలితం అనేది వెలువడక ఆస్కారం లేదు. ఇంకా కూడా ఈ రోజు మొత్తం కూడా కౌంటింగ్ కొనసాగే అవకాశం కూడా మనకు కనపడతా ఉన్నది. ఒక్కసారి అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరు బాధ్యత తీసుకున్నారు, అధికారులు అక్కడ ఎలా ఏర్పాట్లు చేశారని కూడా మనం ఒకసారి క్లియర్ కట్ గా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఒకసారి చూడండి, ఎమ్మెల్సీ ఎన్నికకు ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటున్నాయి, ఎన్ని పార్లమెంట్ నియోజకవర్గాలు ఉంటున్నాయి, ఒకసారి ఎన్ని డిస్టిక్లు ఉంటున్నాయని ఒకసారి మీకు క్లియర్ గా తెలియజేసే ప్రయత్నం చేస్తా. ఎమ్మెల్సీ ఎన్నిక ఎలా జరుగుతుంది, ఎంతమంది అక్కడ కంటెస్టెంట్లు ఉన్నారు అనేది ఒకసారి క్లియర్ గా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఎమ్మెల్సీ ఎన్నిక అక్కడ 3 ఉమ్మడి జిల్లాలు, అది Nalgonda, Khammam, Warangal. 3 ఉమ్మడి జిల్లాల్లో ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నిక కొనసాగుతున్నటువంటి పరిస్థితి. తర్వాత ఈ 3 ఉమ్మడి జిల్లాలలో 34 అసెంబ్లీ నియోజకవర్గాలు, 34 అసెంబ్లీ నియోజకవర్గాలు అంటే 34 మంది ఎమ్మెల్యేలు. తర్వాత 5 పార్లమెంటు నియోజకవర్గాలు అంటే 5 ఎంపీలు. ఇంతమంది ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికకు పనిచేస్తున్నారు. ఇంతమంది పైన ఒక ఎమ్మెల్సీ ఎన్నిక అనేది జరుగుతూ ఉన్నది అనమాట. ఈ ఎమ్మెల్సీ ఎన్నికకు ఇంతమంది అధికారులు ఉన్నప్పటికీ కూడా, ఇంతమంది ఎమ్మెల్యేలు, ఇంతమంది ఎంపీలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క కౌంటింగ్ ప్రక్రియ అనేది ఎందుకు లేట్ అవుతా ఉన్నది? అక్కడ మనకు Nalgonda ఎన్నికల కమిషన్ నుంచి హరిచందన గారు, హరిచందన ఆర్ఓగా ఈ యొక్క బాధ్యతలు తీసుకున్నారు, కౌంటింగ్ బాధ్యతలు తీసుకున్న అక్కడ ఆర్ఓగా మనకు హరిచందన గారు పనిచేస్తా ఉన్నారు. ఒకసారి హరిచందన గారు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట చెప్పడం జరిగినది. ఎన్నికల ప్రక్రియ ఎందుకు లేట్ అవుతున్నది అంటే ఒక్కొక్క అక్కడ ఉన్నటువంటి 3 ప్రధాన పార్టీ అభ్యర్థులు కానీ, ఇండిపెండెంట్ పార్టీ ఇండిపెండెంట్ నుంచి పోటీ చేసిన అభ్యర్థులు కానీ ప్రతి ఒక్క ఓటు 3-4 టైమ్స్ చూపించమని అడుగుతున్నారు. క్లియర్గా ప్రతి ఒక్క ఓటు అనేది క్లియర్గా 3-4 టైమ్స్ చూపించమని అడుగుతున్నారు. ప్రతిదానికి అలిగేషన్ చేస్తూ ఉన్నారు. దానివల్ల ఓటింగ్ ప్రక్రియ అనేది ఒక్కొక్క రౌండ్ 3 గంటల నుంచి 4 గంటలు అయిపోయేది 7 గంటల నుంచి 8 గంటల సమయం పడుతున్నది. ఎందుకు ఎక్కువ సమయం పడుతున్నా అంటే ప్రతి అభ్యర్థి కూడా అలిగేషన్ చేస్తూ ఉన్నాడు, ఒక్కొక్క ఓటు క్లియర్ గా చూపించమని అడుగుతా ఉన్నారు అన్నట్టు ఆమె నిన్న ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆర్ఓ హరిచంద్ర గారు కూడా మాట్లాడడం కూడా జరిగింది మనకు. దానివల్లనే ఈ ఎమ్మెల్సీ ఎన్నిక అనేది బాగా లేట్ ఫలితాలు అనేది లేట్ అవుతా ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒక్కసారి మనకు చూసుకున్నట్టయితే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలో అతి ముఖ్యమైనటువంటి ఏంటంటే 25,000 ఓట్లు 25,000 ఓట్లు ఇన్వాల్వ్ అయినమాట, చెల్లని ఓట్లుగా 25,000 ఓట్లు చెల్లని ఓట్లుగా గుర్తించినటువంటి మొదటి ప్రాధాన్యత అయిపోయేసరికి 25,000 చెల్లని ఓట్లుగా గుర్తించారు అధికారులు. ఈ 25,000 చెల్లని ఓట్ల మీద ఎందుకు అవగాహన కల్పించలేకపోయారు అధికారులు కానీ, అక్కడ ప్రచారం చేసుకున్నటువంటి అభ్యర్థులు కానీ ఎందుకు ఓటర్కు అవగాహన కల్పించలేకపోయినారు అనేది కూడా ఒక మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను నిన్న ఆల్రెడీ మీకు లైవ్లో చూపించాను ఎమ్మెల్సీ ఓటు ఎలా వేయాలి అనేది కూడా మీకు క్లియర్గా చూపించడం జరిగింది. సో ఈ 25,000 ఓట్లు ఏ అభ్యర్థికి రాసి చేయబోతున్నాయి, ఏ అభ్యర్థికి ప్లేస్ చేయబోతున్నాయి 25,000 ఓట్లు అనేది చూసుకుంటే మనకు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలపరిచినటువంటి teenmar mallanna తర్వాత రాకేష్, వీళ్ళిద్దరికి మాత్రమే మెయిన్ 25,000 చెల్లని ఓట్లు వీళ్ళిద్దరికి ఎఫెక్ట్ చూపే అవకాశం 100% మనకు కనపడతా ఉన్నది. ఎందుకంటే మొదటి ప్రయారిటీ ఓటు వీళ్ళకే వేశారు. చాలా మంది అభ్యర్థులు మొదటి ప్రయారిటీ ఓటు వేసి వదిలేసిరిగా, రెండో ప్రయారిటీ కానీ మూడో ప్రయారిటీ కానీ అక్కడ వేయడానికి ప్రయత్నం చేయలేదు. ఎవరో కొంతమంది మాత్రమే రెండో ప్రయారిటీ ఓట్లు వేసారు. అందుకే సెకండ్ ప్రయారిటీ ఓట్లు కౌంటింగ్ చేస్తున్నప్పుడు ఓన్లీ 120, 100, 67 అట్లా మాత్రమే సెకండ్ ప్రయారిటీ ఓటు యాడ్ అవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. చాలా మంది అభ్యర్థులు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి వదిలేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో దానివల్ల ఈ చెల్లని ఓట్లు అనేది మల్లన్నకు రాకేష్ రెడ్డికి మాత్రమే ఈ యొక్క ఎఫెక్ట్ చూపే అవకాశం ఉన్నటువంటి అవకాశం తెలుస్తూ ఉంది. మనకు తాజాగా అందినటువంటి వార్త కూడా మల్లన్న గెలుపు ఖాయంగా కనిపిస్తున్నటువంటి మనకు అక్కడ ఉన్నటువంటి సమాచారం ప్రకారం మనకు అందుతున్నటువంటి వార్త మల్లన్న గెలుపు అంచులో ఉన్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది క్లియర్ గా. ఇంకా ఈ యొక్క తుది ఫలితం రావడానికి 3 గంటల నుంచి 4 గంటల సమయం కూడా పట్టే అవకాశం ఉన్నటువంటి కూడా మనకు తెలుస్తా ఉంది అనమాట. ఒక్కసారి చూసుకున్నట్టయితే ఈ ఎమ్మెల్సీ పెద్దల సభ, ఒక్కసారి ఈ పెద్దల సభ అంటే ఒక ఎమ్మెల్సీ అనే అతను 34 అసెంబ్లీ నియోజకవర్గాల విద్యావంతులకు అండ్ పట్టభద్రులకు, 5 పార్లమెంటు నియోజకవర్గ పట్టభద్రులకు అండ్ విద్యావంతులకు అందరూ కూడా సమాధానంగా ఈ ఎమ్మెల్సీ అనే ఒక అతను శాసన మండలిలో వారి యొక్క పరిస్థితులకు, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్, వాళ్ళకున్న సమస్యల మీద పోరాడే అవకాశం ఈ యొక్క ఎమ్మెల్సీకి ఉంటుంది. కాబట్టి అందుకే ఇంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి అవకాశం ఉంది ఎమ్మెల్సీకి. ఒక ఎమ్మెల్యే ఒక్క అసెంబ్లీ దానికి మాత్రమే ప్రాతినిధ్యం వహిస్తాడు. ఒక ఎమ్మెల్సీ అతను 34 అసెంబ్లీ నియోజకవర్గాలకు, 5 పార్లమెంటు స్థానాలకు, 3 ఉమ్మడి జిల్లాలకు కూడా ఒక్కటే ఆ ఎమ్మెల్సీ అనే అతను ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఎక్కడ శాసనమండలిలో ఈ 3 ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పట్టభద్రుల విషయంలో, 3 ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి విద్యావంతుల విషయంలో కూడా, విద్యార్థుల విషయంలో కూడా వారి సమస్యల మీద శాసన మండలిలో గలమెత్తాల్సినటువంటి అవసరం ఒక ఎమ్మెల్సీకి ఉన్నది. కాబట్టి ఈ ఎమ్మెల్సీకి అంత ప్రాధాన్యత కొనసాగుతా ఉన్నది. అందుకే ఈ ఎమ్మెల్సీ ఓటింగ్ కౌంటింగ్ కూడా అంత ఆలస్యం అవుతున్నది. అంత జాగ్రత్తగా అక్కడ ఉన్నటువంటి ఆర్ఓ హరిచంద్రన్ గారు చూసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా మనకు తెలియజేస్తా ఉన్నారు. అక్కడ కౌంటింగ్ ఏర్పాట్లు కూడా అన్ని విధాలుగా అన్ని సౌకర్యాలు కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినటువంటి అవకాశం మనకు వార్త కూడా అందుతా ఉన్నది. అన్ని సౌకర్యాలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. చూస్తూనే ఉండండి. మరిన్ని అప్డేట్స్ ఇచ్చే ముందు S star media.